నా స్ఫూర్తి ఎవరంటే ఏసన్న గారేనండి. ఎందుకంటే ఆయన ఏనాడు రెస్ట్ తీసుకునే మనిషి అసలు కానే కాదు. కష్టపడడం అంటే అలా కష్టపడాలని నా మటుకు నేను నేర్చుకున్నాను. ఖర్చు పెట్టడం అంటే సేవ కొరకు అదిగో అలాగనే ఖర్చు పెట్టాలని నేర్చుకున్నాను నేను. మిగిలించుకోవడాలు, దాచుకోవడాలు ఈ చెత్తొద్దు. పెడితే దేవుని కొరకే, బ్రతికితే దేవుని కొరకే. అంత ముద్ద అన్నం తింటాం, బట్టలు కట్టుకుంటాం, దేవుని పని చేసేస్తాం. నేను ఒక రోజు ఏసన్న గారి దగ్గరికి ఫస్ట్ సార్, అది నేను చాలాసార్లు అక్కడికి రెండు సంవత్సరాలు వెళ్ళాను, కానీ ఏనాడు కూడా ఏసన్న గారితో ఇలా మాట్లాడలేదు. విశాఖపట్నంలో ఆయన వెళ్ళాల్సిన కోడికలో నేను ఆయన ఆగిపోతే నేను వెళ్ళాను. ఆ తెల్లారి పొద్దున కలవడానికి వెళ్తే నన్ను మొత్తం వివరం అడిగాడు. ఆయన రమ్మంటే వెళ్ళాం. ఆయన ఒక మాట చెప్పాడు, అద్భుతమైన మాట. నేను వయసులో నాకు బలం ఉన్నంత వరకు రాష్ట్రమంతా తిరిగి విత్తనాలు విత్తాను, ఇప్పుడు ఆ పంట వస్తుంది. నాతో చెప్పిన మాట డైరెక్ట్గా. ఈ పక్కనేమో భోగి శాంతారావు గారు ఉన్నారు, నేను ఆయన ఎదురు కూర్చున్నాను. నీకు ఎద్దులు తెలుసా ఇట్లాగే అడుగుతున్నాడు ఆయన. నీకు ఎద్దులు తెలుసా అన్నాడు. తెలుసన్నా అన్నా. రైతు దగ్గర ఎద్దులు ఉంటాయి కదా, పాపం అయ్యి ఎంతగానో కష్టపడి వ్యవసాయం చేస్తాయి, దున్నుతాయి, రాత్రి మగులు కష్టపడి. ఆ రైతు ఏం చేస్తాడంటే తన స్వార్థమే చూసుకోడు. ఆ ఇత్తనాలు బస్తాలకు పట్టుకొని నెట్టు కొట్టుకొని దాని కడుపు నిండా, ఎండాకాలమైన కడుపు నిండా భోజనం దొరకాలని తన కొరకు వామిలు పెట్టేస్తారు. అట్లాగే మనం కష్టపడి విత్తనాలు విత్తితే ఆత్మలనే విత్తనాలు ప్రభు దగ్గరికి వెళ్తాయి. వాళ్ళు ఇచ్చే కానుకలు ఉన్నాయే, ఆ గడ్డి వాములు మన దగ్గరికి వచ్చేస్తాయి అన్నాడు. ఆత్మలను సంపాదించాలని ఒక దైవజనుడు, అది రాత్రి అయినా పగలైనా, అది అసమయమైనా సమయమైనా అసమయమైనా కష్టపడతాడు. మీరు భవిష్యత్తులో పైకి రావాలంటే మీరు కూడా అలాగే కష్టపడాలి.